హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈసారి పోటీ ఎలా ఉండబోతుంది, అదే విధంగా ఇంకా ఎంత సమయం ఉంది, నోటిఫికేషన్కి ఎంత సమయం ఉంది, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ని మనం ఏ విధంగా పర్ఫెక్ట్గా వినియోగించుకోవాలి అనేది ఒక చిన్న మోటివేషన్ వీడియో. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని నిన్న ఈవీఎస్ సైన్స్ సోషల్ ఆఫర్ ఇచ్చాము. ఈవీఎస్ సైన్స్ సోషల్ ఈ మూడు సబ్జెక్టులను బేస్ చేసుకొని కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా third, fourth, fifth, sixth, seventh, eighth, ninth లా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అది కూడా ఈ రోజు సెండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇచ్చాము నిన్న ఆఫర్. అది ఈ రోజు అనగా twenty sixth March two thousand twenty five అనగా ఈ రోజు ఫైవ్ పిఎం వరకు ఆఫర్ ఉంది. ఎవరైనా ఇది జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. నిన్న ఆఫర్ క్లోజ్ అయింది యాక్చువల్ గా అయితే. ఈ రోజు కూడా ఈ ఆఫర్ అయితే ఎక్స్టెండ్ చేశాము. మీకు ఈవీఎస్ సైన్స్ సోషల్ మూడు కలిపి, అంటే సైన్స్ అంటే ఫిజికల్ సైన్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, బయాలజీ కానీ ఎయిట్ మార్క్స్ ఉంటుంది. అదే విధంగా సోషల్ బేస్ చేసుకొని ఎయిట్ మార్క్స్ ఉంటుంది. మొత్తం ఈ టాపిక్ బేస్ చేసుకొని మీకు DSC లో పదహారు మార్కుల వెయిటేజీ, చాలా చాలా ఇంపార్టెంట్. పదహారు మార్కులు అంటే ముప్పై రెండు బిట్లు ఉంటాయి. Sixteen marks thirty two bits, చాలా చాలా వెయిటేజ్ ఉండేటువంటి టాపిక్. మీకు రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఇస్తున్నాము. క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మీకు ఒకేసారి సెండ్ చేస్తాము. ఈ రోజు నైట్ నైన్ పిఎం కి ఎగ్జాక్ట్ గా మీకు అన్ని ఒకేసారి సెండ్ చేస్తాము. DSC వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఇది నిన్న ఇచ్చినటువంటి ఆఫరు. ఈ రోజు ఫైవ్ పిఎం వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉంది. మరి ఈ రోజు ఇచ్చేటువంటి ఆఫర్ వచ్చేసరికి మ్యాథ్స్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలము హండ్రెడ్ రూపీస్ కే మ్యాథ్స్ కోర్స్ అనేది కంప్లీట్ గా third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth ఇలా కంటిన్యూషన్ గా మీకు S G T syllabus ninth, tenth related topics కూడా ఇస్తున్నాం అనమాట. సో మీకు మొత్తం మీద మ్యాథ్స్ సేమ్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. అది ఈ రోజు మాత్రమే ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మ్యాథ్స్ ఆఫర్ అయితే ఈ రోజు మాత్రమే. లింక్స్ రేపు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈవీఎస్ సైన్స్ సోషల్ అయితే నిన్న ఆఫర్ ఇచ్చాము, ఈ రోజు లింక్ సెండ్ చేస్తాము. ఇక్కడ మ్యాథ్స్ ఈ రోజు ఆఫర్ ఇస్తున్నాము, రేపు సెండ్ చేస్తాం. ఇన్ కేస్ మీకు ఈవీఎస్ సైన్స్ సోషల్ కావాలి అనుకుంటే ఈవీఎస్ సైన్స్ సోషల్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని నాకు మెసేజ్ చేయండి. ఇన్ కేస్ ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే మాత్రము six hundred rupees. Full course కావాలి అంటే త్రీ డేస్ అయింది బ్యాచ్ స్టార్ట్ చేసి, మీకు ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే ఎస్జిటి ఫుల్ కోర్స్ అని మెసేజ్ చేయండి. ఇవైతే డే వైజ్ గా, షెడ్యూల్ వైజ్ గా ఉంటుంది. ఇవైతే ఈ రోజు రేపు ఈ రోజు పంపించేస్తాము. ఇక్కడ మ్యాథ్స్ అయితే రేపు సెండ్ చేసేస్తాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ప్రెసెంట్ ఈ రెండు బెస్ట్ ఆఫర్ తో ఉన్నాయి. ఈ అవకాశాలను అయితే వినియోగించుకోగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్ ఎంవీఆర్ నంద్యాల. నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్కి మీకు ఈవీఎస్ సైన్స్ సోషల్ కావాలి అనుకుంటే ఈవీఎస్ సైన్స్ సోషల్ పర్పస్ అన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే ఫుల్ కోర్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ రోజు మాత్రమే ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్స్ని వినియోగించుకోగలరు. సో నా వాట్సాప్ నెంబర్ మాత్రము సేవ్ చేసుకోండి. మీకు ఏవైనా DSCకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ వీడియోస్ కానీ మనం ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఉంది. మీరు ఆ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే అసలు పోటీ ఏ విధంగా ఉంటుంది, ఆ పోటీ ఏ విధంగా ఉంటుందని చెప్పుకునే ముందు ఆల్రెడీ ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో మీకు ఆల్రెడీ నిన్ననే తెలిసింది కాబట్టి ఇంకా దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లలో ఒకే ఒక న్యూస్ ఏంటి, ఏప్రిల్ మొదటి వారంలో mega D S C notification. April first వీక్లో ఫస్ట్ వీక్లో మెగా DSC notification అని క్లియర్గా ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది. అది కూడా మనకు ఈ విషయం నిన్ననే తెలిసింది. సోషల్ నెట్వర్క్స్కి ఎక్కువ కావడం వల్ల మనకు పేపర్లో వచ్చేదానికన్నా ముందు రోజే మనకు ప్రతి న్యూస్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది. సో నిన్ననే అందరికీ తెలిసినటువంటి విషయమే. సో మరి ఏప్రిల్ ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ నుంచి మార్చి ఎండింగ్లో ఉంటుంది అని అనుకున్నా, బట్ మీకు ఉగాది రంజాన్ ఫెస్టివల్స్ తర్వాత వాటి డిస్టర్బెన్స్ కూడా లేకుండా, అంటే పండగ డిస్టర్బెన్సెస్ కూడా లేకుండా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మీకు నోటిఫికేషన్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా, ఏ నోటిఫికేషన్ వచ్చినా మధ్యలో ఎటువంటి అనివార్య కారణాల వల్ల అది పోస్ట్ పోన్ కానివ్వండి, వాయిదాలు కానివ్వండి, అటువంటి వాటికి తావివ్వకుండా, అటువంటివి జరగకుండా అటువంటి జరగకుండా నోటిఫికేషన్ సజావుగా జరిగే విధంగానే మేము ప్లానింగ్ వేసుకుంటాము అని ఫస్ట్ నుంచి కూటమి ప్రభుత్వం చెప్తూనే ఉంది. అంటే ఒక్కసారి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మాత్రము తనకలన్నా కానీ అది వాయిదాలు కానివ్వండి, ఏవి మధ్యలో ఏ కారణం వల్ల అయినా కానీ ఆగిపోవడం కానివ్వండి, ఏమి ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన డేట్స్కి అయితే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఇది first point. Next second point, కూటమి ప్రభుత్వం ప్రతిసారి ఏం చెప్తుంది, I mean Chandrababu Naidu గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ప్రతిసారి ఒకే ఒక విషయం చెప్తున్నారు. ఏంటి, రేపు అంటే two thousand twenty five twenty six academy schools open అయ్యేసరికి, అంటే రిఓపెన్ అయ్యేసరికి సమ్మర్ హాలిడేస్ తర్వాత జూన్ ట్వెల్త్న ఓపెన్ అవుతాయి కదా, ఆ స్కూల్స్ ఓపెన్ అయ్యేసరికి రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ కావాలి. ఫస్ట్ నుంచి చెప్తున్నటువంటి ఇదే ఒకటి. నిన్న కూడా ఇదే న్యూస్ చెప్పారు. ఏంటి, స్కూల్స్ తెలిసే నాటికి, స్కూల్స్ తెరిచే నాటికి, ఓపెన్ అయ్యేసరికి ప్రక్రియ మొత్తము పూర్తి కావాలి, రిక్రూట్మెంట్ కూడా జరిగిపోవాలి. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారు కొత్త స్కూల్స్లో ఉపాధ్యాయులుగా నియమించబడాలి అని క్లియర్గా కూటమి ప్రభుత్వం చెప్తూనే ఉంది. అంటే దీన్ని బేస్ చేసుకుని మనం ఏం అబ్జర్వ్ చేయాలి? జూన్ కల్లా ప్రక్రియ అయిపోతుంది. I mean June first వీక్కి లేదా మార్చి ఎండింగ్కే ప్రక్రియ పూర్తి అవ్వాలి. మార్చి ఎండింగ్కే, సారీ, మే ఎండింగ్కి మే ఎండింగ్కి పూర్తి ప్రక్రియ అనేది పూర్తి కావాలి. ఇన్ కేస్ ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడితే మాత్రం ఒక టెన్ డేస్ సమయం తీసుకుంటుంది, అందరికీ తెలిసిందే. మరి మే ఎండింగ్లో ప్రక్రియ పూర్తి కావాలి అంటే మాత్రము మే ట్వంటీ ఎయిత్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ కావాలి, అవునా? మే ట్వంటీ ఎయిత్ లేదా ఫిఫ్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ కావాలి. మరి మే ఫిఫ్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ కావాలి అంటే ఈరోజు ఆల్రెడీ ట్వంటీ సిక్స్త్. సో ఈరోజు ఒక ఈ మంత్ ఒక ఫైవ్ డేస్ వేసుకోండి. నెక్స్ట్ ఏప్రిల్ ఒక thirty days, thirty five days, May ఒక ఫిఫ్టీన్ డేస్, థర్టీ ఫైవ్ ఒక ఫిఫ్టీన్ ఎంత? Fifty days. అంటే మనకు ఓవరాల్గా ఫిఫ్టీ డేస్ కన్నా సమయం అయితే ఎక్కువగా అయితే లేదు ఇంకా. సో ఇంకా ఉంటుంది అని కాదు, ఉంటుంది ఉండదు కాదు, అది కూడా లేదు క్వశ్చన్ మార్క్. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో మనకు నలభై ఐదు నుంచి యాభై రోజుల సమయం అయితే లేదు. యాభై రోజుల సమయం మాత్రమే ఉంది ఇంకా. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ చేసుకుంటే ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ చేసుకుంటే కూటమి ప్రభుత్వం చెప్పేటువంటి ప్రాసెస్ బేస్ చేసుకొని, అంటే చంద్రబాబు నాయుడు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, చెప్పేటువంటి మాటల విధానాన్ని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే మనము ఇంకా ఎగ్జామ్స్కే ఫార్టీ ఫైవ్ డేస్ లేదా ఫిఫ్టీ డేస్ కన్నా సమయం అయితే లేదు. నోటిఫికేషన్కి కాదు నేను చెప్పేది, ఎగ్జామ్స్కి. అంటే ఎగ్జామ్స్కి ఫిఫ్టీ డేస్ సమయం ఉంది. ఇంకా ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ ఏ విధంగా రీచ్ అవుతారు, మీ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, ఈసారి కాంపిటీషన్ ఏ విధంగా ఉంది అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫిఫ్టీ డేస్ టార్గెట్ హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమి మెరాకిల్ జరగాలి అనుకున్నా గతం గతహ, ఇప్పటి వరకు జరిగింది మర్చిపోండి. సో ఇప్పటి వరకు మీ ప్రిపరేషన్ ఏ విధంగా జరిగింది, ఇప్పటి వరకు మీరు ప్రిపరేషన్ కొనసాగించలేదా, మధ్యలో ఆపేస్తూ ప్రిపేర్ అయ్యారా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ ఫిఫ్టీ డేస్ మనం ఏం చేస్తున్నాము అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీ డేస్ నువ్వు ఏ విధంగా వినియోగించుకుంటున్నావు అనే దాన్ని బేస్ చేసుకొని మీకు సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మరి ఒక్కసారి ఫస్ట్ కాంపిటీషన్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, పోటీ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఫస్ట్ క్వశ్చన్ మార్క్ వేసుకుంటే friends, two thousand eighteen nineteen తర్వాత నుంచి DSC నోటిఫికేషన్ లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఎయిటీన్ నైన్టీన్ అంటే ఓవరాల్గా మనకు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి ఎటువంటి DSC రిక్రూట్మెంట్ అయితే జరగలేదు. ఇది ఫస్ట్ మార్క్. మరి ఫైవ్ ఇయర్స్ నుంచి కొత్తగా డైట్ బిఎడ్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అంతకుముందు ఓకే, ప్రెసెంట్ రీసెంట్గా కూడా అది ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా డైట్ బిఎడ్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో జగన్ ప్రభుత్వం అప్పుడు రెండు టెట్లు ఎగ్జామ్ జరిగినాయి. సో DSC రాయాలంటే టెట్ క్వాలిఫై క్వాలిఫై కావడం మస్ట్ అండ్ should కాబట్టి అప్పుడు రెండు టెట్లు జరిగినాయి. సో ఫస్ట్ టెట్లోనే ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారనే విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో నెక్స్ట్ టెట్లో మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఒక టెట్ జరిగింది. సో ఓవరాల్గా ఈ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అంటే ఇక్కడ రిక్రూట్ అయ్యి కొత్తగా వచ్చిన వాళ్ళని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేసిన మూడు సార్లు టెట్ జరిగినాయి. అంతకుముందు డైట్ బిఎడ్ అయిపోయినా కానివ్వండి, అంతకుముందు టెట్ జరిగినాయి, మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా కూడా మళ్ళీ మూడు టెట్ జరిగినాయి. అంటే ఇక్కడ ఓవరాల్గా టెట్లో కొంచెం మార్క్స్ ఎక్కువ వచ్చినా కొంచెం తక్కువ వచ్చినా కానీ నిరుత్సాహపడద్దు. నేను ఫస్ట్ పాయింట్ అదే చెప్తున్నా. అంటే ఇక్కడ పోటీ పరంగా అబ్జర్వ్ చేస్తే మీరు తక్కువ నాకు రెండే మూడే మూడు క్వశ్చన్స్ వేసుకుంటారు. ఇక్కడ టెట్లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, నేను టెట్లో తక్కువ మార్కులు వచ్చాయి కాబట్టి ఈ తక్కువ మార్కులకు జాబ్ వస్తుందా అనేది ఫస్ట్ మార్కు. ఇన్ కేస్ టెట్లో బెటర్ మార్కే వచ్చిందనుకోండి, మా జిల్లాకి తక్కువ పోస్టులు ఉన్నాయి, నేను జాబ్ సాధించగలనా, second mark. Next third mark ఏంటి, ఇంత పోటీ ఉంటుందంటున్నారు, ఈ పోటీలో నేను నిలదొక్కుకోగలనా అనేది థర్డ్ మార్క్. అంటే ఇవన్నీ క్వశ్చన్స్ అన్నీ మీ మైండ్లోనే ఉంటాయి. ఇదే క్వశ్చన్ అందరూ వేసుకుంటారు, మీరొక్కరే కాదు, అందరూ ఇదే క్వశ్చన్ వేసుకుంటారు. కాబట్టి సో ఇప్పటి నుంచైనా కానివ్వండి ఇప్పటి నుంచైనా కానివ్వండి మీకు టెట్లో తక్కువ మార్కులు వచ్చినా నో ప్రాబ్లం, ట్రై చేయాలి. పోస్ట్ తక్కువ ఉన్నా నో ప్రాబ్లం, హండ్రెడ్ పర్సెంట్ దాని మీద ఎఫర్ట్ పెట్టాలి. కాంపిటీషన్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీకు నీవే పోటీ, నీకు నీవే పోటీ అనేటువంటి సెల్ఫ్ మోటివేట్ ఎప్పుడైతే అవుతామో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అక్కడే ఏర్పడుతుంది. సో సెల్ఫ్ మోటివేట్ కావాలి. ఇక్కడ ఎవరో నీకు కాంపిటీటర్ కాదు, ఎవరో నీకు పోటీదారులు కాదు, నీకు నీవే కాంపిటీటర్ అనేటువంటి ఆలోచనతో నువ్వు ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అయితే సాధించగలవు. సో పోటీ గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ పాయింట్. అంటే పోటీ ఎక్కువనే ఉంటుంది, పోటీ ఎక్కువనే ఉంటుంది. ఆ హెవీ కాంపిటీషన్కి తట్టుకునే విధంగా మనం ఉండాలి, ఉండకూడదా అంటే ఇప్పుడే చెప్పాను కదా, నీకు నీవే పోటీ అనేటువంటి ఆలోచనతో ఎప్పుడైతే ఉంటావో చదవాలనేటువంటి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్తోనే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధించగలవు. పోటీ ఏ విధంగా ఉన్నా నీలో నెగిటివ్ థాట్స్ లోపలికి రానివ్వకుండా, I mean negative ఆలోచనలు లోపలికి రానివ్వకుండా ఎప్పుడు పాజిటివ్తోనే ఒక సెల్ఫ్ మోటివేట్ అవుతూ హండ్రెడ్ పర్సెంట్ ముందంజ వేస్తే మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. సో పోటీ గురించి మీరు ఇక్కడ ఆలోచించవద్దు. నెక్స్ట్ సెకండ్ పాయింట్, ఉండేది ఫార్టీ ఫైవ్ డేస్ అంటున్నాము. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో నేను కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, సక్సెస్ కాగలనా, లేదా అంత అంతకుముందు నేను బాగా ప్రిపేర్ అయ్యాను, లేదా మధ్య మధ్యలో డ్రాప్ అయ్యాను, ఇక్కడ ఈ ఫార్టీ ఫైవ్ డేస్ జరుగుతుందంటే ఇక్కడ మనకు త్రీ పాయింట్స్ ఏంటి, ఇప్పటి నుంచి కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏ విధంగా ఉండాలి, మధ్యలో ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఆపేసిన వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, నెక్స్ట్ ప్రిపరేషన్ కంప్లీట్ చేసి ఇప్పుడు ఏం చేయాలి. ఇక్కడ త్రీ కేటగిరీస్గా చెప్పచ్చు. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ నిరుత్సాహపడద్దు.
అంటే మేము ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాం కదా, మరి సక్సెస్ కాగలమా కాలేమా అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టేసి ఉన్న సమయాన్ని ఐదు గంటల పది గంటలు ప్రాక్టీస్ చేయి, ఆరు గంటలు అనుకుంటే పన్నెండు గంటలు ప్రాక్టీస్ చేయి, ఎనిమిది గంటలు అనుకుంటే సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఏం పది గంటలు ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు. ఉండేది మనకి ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ సమయమే. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ సమయాన్ని వీలైనంత వరకు వీలైనంత వరకు ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఎంతో సమయం లేదు. ఇప్పటి వరకు ఐదు ఆరు సంవత్సరాల వరకు వెయిట్ చేస్తాం, అదిగో నోటిఫికేషన్ ఇదిగో నోటిఫికేషన్ అని. మరి నోటిఫికేషన్ వచ్చే ముందు, ఇంకా వచ్చే ముందు కూడా కాదు, ఇంకా మహా అయితే forty five days to fifty days కన్నా ఎగ్జామ్స్కి కూడా సమయం లేదు. సో ఈ forty five days fifty days కూడా సమయము అదే చదవకపోతే కష్టము. అది కూడా మీరు ప్లానింగ్ ప్రకారము eight to twelve hours planning వేసుకోండి. మీరు అంతకుముందు విజేతలను బేస్ చేసిన గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ మనం అబ్జర్వ్ చేసింటాము. నేను రోజు పన్నెండు గంటలు కష్టపడేవాడిని, రోజు పద్నాలుగు గంటలు కష్టపడేవాడిని అని చెప్తూ ఉంటారు. సో అది మనము నిజంగా కష్టపడతారా అంటే హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు. మరి ఆ పద్నాలుగు గంటలు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఉండేది ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల్లో ఉన్న సమయాన్ని దేది వృధా చేయకుండా చదివింది రివిజన్ చేసుకుంటూ కొత్త వాటిని ప్రిపేర్ అవుతూ ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తారు. అప్పుడే వారికి సక్సెస్ అనేది ఏర్పడుతుంది. మీరు కూడా అంతే, ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాం అనేది కూడా పక్కన పెట్టేసి, సక్సెస్ కాగలమా కాలేదా కాలేమా అనేటువంటి ఆలోచనలు కూడా పక్కన పెట్టేసి, మీరు ఇప్పటి నుంచైనా ఉన్న సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ముందంజ వేస్తే పక్కాగా మీరు కూడా విజయం అయితే సాధించగలరు. మరి వీళ్ళలో నేను ఎంప్లాయ్ జాబ్ చేస్తున్నాను, నేను మ్యారీడ్, మేము పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళా, అదే so on so on question marks వేస్తూ ఉంటాం. నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను సో ఆన్ సో ఆన్ అని. మీకు అలా జాబ్ చేస్తూ ఉన్నా కానీ మీకున్న సమయాన్నైనా మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. ఒక పాజిటివ్తోనే ముందంజ వేయండి, పాజిటివ్ థాట్స్తోనే ప్రిపరేషన్ వైపు వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడానికి ఆస్కారం అయితే ఉంది. నెక్స్ట్ మధ్యలో ప్రిపరేషన్ ఆపేసి ఉంటారు చూడండి, వాళ్ళ పరంగా అబ్జర్వ్ చేస్తే మనము అసలు మీరు ఇప్పటి వరకు ఏం ప్రిపేర్ అయ్యారు అనేది ఒక ప్లానింగ్, అంటే ఒక షీట్. ఏం ప్రిపేర్ కాలేదు అనేది ఒక షీటు, అంటే రెండు డివైడ్ చేసుకోండి. ఏం ప్రిపేర్ కాలేదు, ఏం ప్రిపేర్ అయ్యారు. ప్రిపేర్ అయిన వాటిలో పర్ఫెక్ట్గా ఏం ప్రిపేర్ అయ్యారు, పర్ఫెక్ట్గా ఏం ప్రిపేర్ కాలేదు. ఈ మూడు లెవెల్స్ బ్లూ ప్రింట్గా సిలబస్ని మీరు మార్చుకుంటే బాగా ప్రిపేర్ అయిన దానికి కొంత సమయం కేటాయిస్తూ, మధ్యలో వదిలేసిన దానికి ఇంకొంచెం సమయం ఎక్కువ కేటాయిస్తూ, అసలు ప్రిపేర్ కావడానికి ఆ ప్రిపేర్ కాలేకపోయిన దానికి ఇంకొంచెం ఎక్కువ సమయం కేటాయిస్తూ, అలా ఆ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ టైం టేబుల్ ప్లాన్ వేసుకుంటే పక్కాగా విజయం సాధించడానికి ఆస్కారం అయితే ఉంది. నెక్స్ట్ ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేశాము అనుకునే వారికి ఇప్పుడు మీ అవసరం ఏంటి అంటే రివిజన్, ఎగ్జామ్స్ రాసుకోవడం, ఎగ్జామ్స్ రాసుకోవడంతో పాటు రివిజన్.
సో పాసిబిలిటీ ఉన్నంత వరకు మీరు చేయాల్సింది రెండు పార్ట్స్. మీలో కష్టమైన సిలబస్ ఏంటి, మీకు సులభమైనటువంటి సిలబస్ ఏంటి, ఆ రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుంటూ పాసిబిలిటీ ఉన్నంత వరకు పాసిబిలిటీ ఉన్నంత వరకు number of times number of times revision చేస్తూ ఉండాలి. ఈ మూడు లెవెల్స్ వారికి ఇప్పుడు నేను చెప్పినటువంటి కీ పాయింట్స్ హైలైట్ చేసుకుంటే ఎవరైనా విజయం సాధించవచ్చు, ఎవరైనా విజయం సాధించవచ్చు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, విజయం ఎవ్వరి సొత్తు కాదు. మనం కష్టపడేటువంటి విధానాన్ని బేస్ చేసుకునే మనకు విజయమా అపజయమా అనేది మనలోనే ఉంటుంది. నువ్వు ఎంతవరకు హార్డ్ వర్క్ చేస్తున్నావు, జాబ్ సాధించాలనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది. టెట్ క్వాలిఫై అయ్యి DSC ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఆస్పిరెంట్ నేను DSC జాబ్ సాధించాలి అనేటువంటి ఆలోచనతోనే ముందుకెళ్తాడు. మరి అది కొందరిని మాత్రమే వరిస్తుంది పోస్టుల సంఖ్యను బేస్ చేసుకొని. మరి దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ కొనసాగిస్తే పక్కాగా మనకంటూ ఒక పోస్ట్ అయితే ఉంటుంది. సో ఈ కీ పాయింట్స్ కొంచెం మైండ్లో పెట్టుకొని మీ ప్రిపరేషన్ కొనసాగిస్తే పక్కాగా మీరు కూడా విజయం అయితే సాధించగలరు. ఇప్పుడు ఉండేటువంటి సమయాన్ని మాత్రము వృధా చేసుకోకుండా ఈ ఫార్టీ ఫైవ్ డేస్ జీవిత లక్ష్యంగా పెట్టుకొని, జీవిత లక్ష్యం వన్స్ జాబ్ వస్తే లైఫ్ స్టైల్సే చేంజ్ అవుతాయి. సో ఈ జాబ్ చాలా కీలకమైనది అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తే పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you. ఎవరైనా ఈరోజు ఆఫర్స్ పరంగా ఈవీఎస్ సైన్స్ సోషల్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి ఈవీఎస్ సైన్స్ సోషల్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కోర్స్ అయితే ఈ రోజు ఇచ్చాం కాబట్టి మ్యాథ్స్ కోర్స్ ఈ రోజు బెస్ట్ ఆఫర్ ఉంది. ఈ రెండుగా ఈ రోజు వరకే అనుకోండి. మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే సిక్స్ హండ్రెడ్ ఉంది. మిగతా రెండు సబ్జెక్టులు అయితే హండ్రెడ్ రూపీస్కి ఆఫర్స్ ఉన్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావండి, మిస్ చేసుకోకుండా. డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Once again wish you all the best. Thank you.